కావాలనుకున్నా వద్దనుకున్నా చేసే పనులు అయితే చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో జరగాల్సిన మంత్రాలు జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. ఇంతకుముందు నాగార్జున గారు చెప్పినట్టుగా ఫస్ట్ సెకండ్ లిస్ట్ అనౌన్స్ చేసినంత స్పీడ్ గా థర్డ్ లిస్ట్ అనౌన్స్ చేయడానికి టైం తీసుకున్నారు. అంటే దాదాపుగా 3 రోజులు అనుకుంటా, ఈ రోజు అనౌన్స్ అవుతుంది, ఈ రోజు అనౌన్స్ చేస్తారనుకున్న తర్వాత అట్ the last moment ఒక ఈవినింగ్, మొన్న ఈవినింగ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఎంత తొందరగా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అంబటి రాయుడు, mudragadda పద్మనాభం, వీళ్ళందరూ కూడా పార్టీలోకి రాబోతున్నారు, మెయిన్ లీడర్స్ అనుకున్నప్పుడు టర్న్ తీసుకుని బయటకు వచ్చేస్తున్నారు. దానికి రీజన్స్ ఏమనుకోవచ్చు?
ఒకటండి, ఈరోజు మన మిత్రులు ప్యానెల్ పంచుకుంటున్నటువంటి అందరికీ కూడా నమస్కారం. చూస్తున్న వీక్షకులందరికీ కూడా నమస్కారం. iNEWS చూస్తున్నటువంటి ప్రేక్షకులకి ఈరోజు అందరికీ నేను సమాధానం చెప్పవలసి ఉంది. జనసేన, టీడీపీ అలాగే అనలిస్ట్ గారు లేవనెత్తినటువంటి అంశాలన్నిటికీ కూడాను. ఈరోజు జనసేన టీడీపీ అలయన్స్ ఏదైతే ఉందో అది యాక్చువల్ గా బీజేపీ జనసేన అలయన్స్ అనేది అఫీషియల్ గా డిక్లేర్ చేశారు. అలాగే వీళ్ళు ఎలక్షన్ కమిషన్ లో ఇచ్చినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో అలయన్స్ మీద బీజేపీ ఇచ్చినటువంటి అలయన్స్ లో బీజేపీ జనసేన అలయన్స్ అని ఉంది. అలాగే టీడీపీ ఇచ్చినటువంటి అప్లికేషన్ లో టీడీపీ జనసేన అలయన్స్ అని ఉంది. అంటే టీడీపీకి బీజేపీకి ఏమవుతుందో అది ప్రజలే అర్థం చేసుకోవాలి. ఈ అతుకుల బొంత అనేటువంటి ఈ పొత్తు ఏదైతే ఉందో ఇది కొత్తగా చూస్తున్నటువంటి పొత్తేం కాదు. 2014లో చూసినటువంటి ఈ అతుకుల బొంతకి ఈ రోజు కొన్ని ప్యాచెస్ వేయడం జరుగుతుంది. వీళ్ళు ఏదైతే ఇప్పుడు మీరు లేవనెత్తినటువంటి మెయిన్ టాపిక్ బీసీలకి సంబంధించి కానీ, లేకపోతే కాపు ఓటింగ్ కి, కాపు ఓటు బ్యాంక్ కి సంబంధించినటువంటి లేవనెత్తిన అంశాలు, అసలు కాపులు pawan kalyan గారు చెప్పేటువంటి అంశం ఏదైతే ఉందో ఆయన కాపు కులంలో పుట్టడం జరిగింది. కానీ ఆయన వేదికలెక్కి నాకు అన్ని కులాలు సమానమే అని చెప్తారు. కానీ రాజకీయాలు చేసేది మాత్రం భీమవరంలోనే పోటీ చేస్తారు. కాపు నియోజకవర్గం ఎక్కడుందో అక్కడే ఉంటారు. 2019లో ఆయన పోటీ చేసినటువంటి నియోజకవర్గాలు ఖచ్చితంగా కాపు ఓట్లు ఎక్కడున్నాయో అక్కడే చేస్తారు. చెప్పిన మాటకి చేసేటువంటి రాజకీయాలకి సంబంధమే ఉండదు ఇక్కడ. ఈయన చేసేటువంటి మోసకారి రాజకీయాలు ప్రజలు ఇప్పుడు కాదు 14 ఏళ్ల నుంచి చూస్తూనే ఉన్నారు. 10 ఏళ్ళు అవుతుంది ఆయన రాజకీయాలు పార్టీలు పెట్టి, అప్పటి నుంచి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ రోజు గుంపగత్తగా కాపులను తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి అప్పజెప్పవలసినటువంటి అవసరం ఏముంది? కాపులు ఏమి జనసేన సొత్తు కాదు, కాపు సామాజిక వర్గం కాదు. ఈ రోజు టీడీపీ పార్టీ అంటున్నటువంటి ఏదైతే కాపులు మా వెంట ఉన్నారని టీడీపీ ప్రభుత్వ పార్టీ వాళ్ళు ఎవరైతే అంటున్నారో దుర్గా ప్రసాద్ గారు, ఏమంటే మీరు టీడీపీ పార్టీలో టీడీపీ మేనిఫెస్టోలో ప్రతి మేనిఫెస్టోలో దాదాపుగా 1982 నుంచి మీరు చేస్తున్నటువంటి పార్టీ పెట్టినప్పటి నుంచి తీసుకుంటే మీ మేనిఫెస్టోలో కాపులకి బీసీ రిజర్వేషన్ అని పెట్టారా లేదా? అప్పటి నుంచి పెట్టారు. మీరు ఏ మేనిఫెస్టో అయినా తీసుకోండి, ఎన్ని ఎన్నికలు జరిగినాయో అన్ని ఎన్నికల్లో కూడా మీరు చెప్పినటువంటి ఈ ఫేక్ ప్రామిస్ ఏదైతే ఉందో కాపులకి రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ కల్పించడం జరుగుతుంది అనేది ప్రతి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఈ మోసకారి రాజకీయాలు తట్టుకోలేక mudragadda గారు 2014లో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మేనిఫెస్టోలో బీసీ రిజర్వేషన్ కాపులకి కల్పిస్తామని చెప్పడం జరిగింది అని యాజిటేషన్ ఉద్యమం చేపట్టడం జరిగింది. ఆ రోజు mudragadda గారిని ఏ రకంగా కొట్టారు టీడీపీ వాళ్ళు, ఏ రకంగా లోకేష్ మనుషులతోటి కొట్టించాడు, ఏ రకంగా వాళ్ళ భార్యను కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ బూతులు మాట్లాడారు అనేటువంటి అంశాన్ని మనం చూసాం.
తుని ఘటన, తుని ఘటన అంటున్నారా?
ఆ రోజు జనసేన అలయన్స్ లో ఉంది, విచిత్రంగా ఆ రోజు జనసేన అలయన్స్ లో ఉండి కూడా మాట కూడా మాట్లాడలేదు pawan kalyan గారు. మరి ఆ రోజు కాపు కులం గుర్తు రాలేదా ఈయనకి? ఆ రోజు కాపు కులం గుర్తు రాలేదా?
ఓకే, ఇంత క్వశ్చన్ చేస్తున్నారు కదా సుజాత గారు, మీ పార్టీలోకి వస్తున్నారని చెప్పి దాదాపుగా 99.9% కూడా అనుకున్నారు అందరూ.
ఇంటిల్లి పాదిని బూతులు తిట్టారు ఆయన భార్యను కానీ ఆయన కోడల్ని కానీ.
ఎందుకంటే mudragadda మాట్లాడడము, చర్చలు జరగడము, సీట్ ఇవ్వబోతున్నారు, మళ్ళీ రాజకీయాల్లోకి రాబోతున్నారు ఆయన, ఆయన కుమారుడు అని చెప్పి అంత అనుకున్న తర్వాత ఎందుకు మీ పార్టీని కాదు అని చెప్పి మళ్ళీ బయటకు వచ్చారు? కనీసం నాయకులు కూడా కలవడానికి ఇష్టపడట్లేదు అనుకోవచ్చు.
ఒకటండి, mudragadda 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి కాపు ఓట్లు ఏ రకంగా పడినాయో చూసాము, గోదావరి జిల్లాలో ఎన్ని సీట్లు వచ్చినాయో చూసాము. అక్కడ ఈ రోజు ఆ రోజు mudragadda గారు లేరే మా వెనక. ఆ రోజు mudragadda గారిని రమ్మని మా పార్టీ అడగలేదే, ఆయన వస్తానని అనలేదే, మేము ఆయన కోసం మేము ఎదురు చూడలేదే. ఈ రోజు మీరు ఎదురు చూస్తున్నారు, మీ ఆయన వస్తే మేము ఆహ్వానిస్తాం, కానీ ఎవరిని బలవంతంగా మేము తీసాము.
మీ పార్టీ నాయకుడు వెళ్ళలేదా తోట త్రిమూర్తులు mudragadda పద్మనాభని కలవడానికి?
ఒక అంశం అండి, ఒక కలవడానికి వెళ్ళినంత మాత్రాన పార్టీలో ఆహ్వానిస్తున్నట్టు కాదండి.
మేడం గారికి ఒక ప్రశ్న అండి. మేడం గారిని
ఒకటి నన్ను కంప్లీట్ చేయనివ్వండి, అందరికీ నేను సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది.
ఓకే మేడం.
మీరు మీ క్వశ్చన్స్ రేస్ చేశారు, మీరు మీ క్వశ్చన్స్ రేస్ చేశారు.
ఓకే, అంటే మిమ్మల్ని మొత్తానికి మీరు చెప్పడం అయిపోయే వరకు ఉండడం అంటే కష్టం సుజాత గారు.
కాపు కులస్తులు ఒకటి, కాపు కులస్తులు
మీరు ఏదైనా చెప్పినప్పుడు ఒక నిమిషం, మీరు ఏదైనా చెప్పినప్పుడు దాంట్లో ఏదైనా క్వశ్చన్ ఉంటే తప్పకుండా నేను క్రాస్ చేసి క్వశ్చన్ చేస్తా. మిగతా పార్టీ నాయకులు అడగరేమో, నేనైతే క్రాస్ చేసి క్వశ్చన్ చేస్తా.
షూర్ షూర్ బీసీ యా చెప్పండి, డెఫినెట్ గా మేము ఆన్సర్ చేయడానికే కదా ఉంది, మేమేం కాదనట్లేదు అక్కడ.
మరొకటి అన్నారు, pawan kalyan కాపుగా ఉన్నప్పుడు కాపుల్ని ఓట్ బ్యాంక్ ఈ విధంగా అని చెప్పి గతంలో పేర్ని నాని కూడా మాజీ మినిస్టర్ చాలా కామెంట్స్ చేశారు, కాపుని సీఎం చేద్దామని చెప్పి చూస్తున్నారు. అంటే కాపు ఓటు బ్యాంక్ పడకుండా ఉండడానికి చాలా ప్రయత్నాలే జరిగాయి. కాపులుగా ఉండి మిగతా వాళ్ళని ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి రెడ్డి కులస్తులు, రెడ్డిలను మాత్రమే ప్రాధాన్యత ఇస్తారా, మిగతా వాళ్ళకి కాదా? ఎప్పుడు కూడా ఒక కులానే గంపగుత్తగా మీరు అన్నారు కదా, మొత్తం 100% ఓటు బ్యాంక్ అనేది ఏ రాజకీయ పార్టీకి పడదండి.
ఎంతో కొంత క్లాష్ అవుతుంది, ఎంతో కొంత డివైడ్ అవుతుంది, అన్ని పార్టీలు కూడా మెర్జ్ అవుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఒక పార్టీకి సంబంధించి మొత్తం అంతా
ఈ రోజు pawan kalyan గారు ఎందుకు కాపులకి బీసీ రిజర్వేషన్ ఇస్తాము టీడీపీ జనసేన అలయన్స్ లో అని చెప్పమనండి, చెప్పమనండి. టీడీపీ జనసేన అలయన్స్ ని కాపులకి రిజర్వేషన్ ఇస్తామని చెప్పమనండి. 2014లో కాపులకి రిజర్వేషన్ ఇస్తానని మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఉద్యమిస్తే ఇష్టం వచ్చినట్లు ఆయన కొట్టి ఆయన కుటుంబ సభ్యుల్ని రోడ్డుకి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత అవమానపరిచారో
అంత తెలిసింది ముద్రగడే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా, చేసింది mudragadda పద్మనాభంకే కదా.
ఇప్పటికే ఆయన మీడియా ముఖంగా ఎత్తిస్తున్నారు. ఇప్పటికే ఆయన అవమానం భరించలేకపోతున్నారు ఇన్ని సంవత్సరాలు గడిచినా గానీ. ఈ రోజు జనసేన సిగ్గు లేకుండా ఎలా తీసుకెళ్లి మళ్ళీ టీడీపీ సంఖ్యలో పెడదామని చూస్తారండి.
ఒక్క నిమిషం దుర్గాప్రసాద్ గారు.
మీకు కాపు ఆత్మగౌరవాన్ని కాపాడదామనేటువంటి సభ్యత సంస్కారం అసలు జనసేనకుందా? జనసేనకుందా అసలు? ఈ రోజు మళ్ళీ జనసేన టీడీపీ అలయన్స్ లో తీసుకెళ్లి
mudragadda పద్మనాభం గురించి మాట్లాడుతున్నాం మనం. mudragadda పద్మనాభం మీరు చెప్పింది అంతా కూడా mudragadda పద్మనాభం కుటుంబానికి సంబంధించే కదా.
అవునంటే mudragadda పద్మనాభం అనేటువంటి లీడరు ఆయన ఎవరిని రిప్రజెంట్ చేస్తున్నాడు? కాపు ఓటర్లని రిప్రజెంట్ చేస్తున్నాడు ఆయన.
అవును.
కాపు ఓటర్ల పక్షాన, కాపు కమ్యూనిటీ పక్షాన ఆయన బీసీలో చేర్చండి అని ఉద్యమించినటువంటి నాయకుడు ఆయన. mudragadda పద్మనాభం గారు is not an individual person.
Durgaprasad గారు ఒక నిమిషం.
ఆయన కాపు వర్గానికి సంబంధించి.
కార్పొరేషన్స్ కూడా మెయిన్ కదా, ఇదే కాపులకు సంబంధించి ప్రతిపక్ష హోదా.